కర్నూలు తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన నాగరాజ్ యాదవ్ కులస్తుల కురవ కులస్తుల ప్రజలకు చెప్పాలని మాల మహానాడు రాష్ట్ర నాయకులు మాధవిస్వామి కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట పడాల సునీల్ బాబుపై జరిగిన దాడిపై అరెస్ట్ చేయాలని హత్య ప్రయత్నం కేసు మాల మహానాడు జేఏసీ పట్టిన ధర్నాలో మాధవస్వామి మాట్లాడారు. నాగరాజు ఎంతో మందికి లక్షలు కొద్ది చీట్ నాగరాజు ఎంతో మందికి లక్షలు కొద్ది చీటీలు వేసి ఎగగొట్టారని, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్లడం ఆ నాగరాజు నైజమని, నాగరాజు యాదవ కురవన చెప్పాల్సిన బాధ్యత ఉందని మాల మహానాడు సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అసలు నాగరాజు యాదవ్ కాదు, నాగరాజు వచ్చేసి కురువ కురువ బ్రదర్స్ అంతా సెంటరింగ్ వ్యాపారం, సెంటరింగ్ పని చేసుకొని బతుకరు. ఈయన టైలర్ పని చేసుకొని బతుకుతోడు. ఈయన సీటీలు వేసి లక్ష లక్షలు సీటీలు వేసి ఎంతో మందికి అయి అయిపోతున్నానని చెప్పి ఎగరగొట్టినాడు. ఆ విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర పోయి పడితే ఆయన బార్లో వైన్ షాప్లో బాగా కలుపుకున్నందుకు ఈరోజు ఆ స్టేజ్కి వచ్చినాడు. ఆయన మొన్నటి వరకు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంకి వెళ్ళిపోయినాడు. విష్ణువర్ధన్ వైసీపీకి వెళ్ళి ఉన్నాడు. ఈ రోజు టీడీపీ వస్తే టీడీపీకి వెళ్ళిపోయి ఉన్నాడు. దాంట్లో ఈయనకి ఏడ వచ్చిందంటే ఈ సునీలు వాడు పడాల మనిషి ఆయన, ఈయన మీడియా కవరేజ్ చేస్తాంట టీడీపీది. దాంట్లో సీనియర్లకి లేకుండా ఈయన వైసీపీ నుంచి వచ్చిన వానికి ఎందుకు ఇచ్చినారు ఈ పదవి? మళ్ళీ ఇంతమంది టీడీపీని నమ్ముకొని సీనియర్లు ఉన్నాం కదా, మా కల్లా ఇవ్వకుండా ఎందుకు ఇచ్చినారని ఈయన వాదన అది పెట్టినాడంట. ఇంకో రెండోది, ఆల్కహాలిస్లో కూడా ఇరవై మంది కాలిపోయినారంట, ఇద్దరు చనిపోయినారంట, దాన్ని కూడా పెట్టినాడంట. మళ్ళీ ఈ నాగరాజు వచ్చేసి నాగరాజు మళ్ళీ భరత్ మా ఎమ్మెల్యే మంత్రులు అంతా ఏకమై ఈ విధంగా దాడి చేసినారు. ఈరోజు మంత్రి అయినా ఎవరైనా దీనికి చట్టం ప్రకారంగా అందరిని అరెస్ట్ చేసి మంత్రి పదవి కూడా తీసేయడానికి మేము డిమాండ్ చేస్తున్నాం మాల మహానాడు తరఫున. ఏమి ఆయన ఇష్టానుసారమా మంత్రిది? ఈ మన దళితులు ఆయన ఏం చెప్తా జరగాలనా? కాబట్టి ఆయన మంత్రి పదవి తక్షణం తొలగించి ఆయన కూడా కేసులు ఇరికియాలని నేను కోరుతున్నాను. నాగరాజు వచ్చేసి యాదవ్ కాదు, నాగరాజు కురుబా. మీరు మీడియా వాళ్ళు కవర్ చేయండి. ఆయన ఎంతో మందికి సీటీలు ఏజెంట్గా ఉండి ఎంతో మందిని ఎగరగొట్టినాడు. ఎగరగొట్టి డబ్బులు మిగిలించుకొని వ్యాపారం చేస్తున్నాడు, బార్లు పెట్టుకొని వైన్ షాపులు పెట్టుకొని. ప్రజలను ఎంతో మంది చనిపోయినారు కూడా ఆయన మందు తాగి. కాబట్టి దీనిపైన ఇమీడియట్గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకున్నారని కోరుతూ ఆయనకి ఇచ్చిన పదవి కూడా తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అసలు నాగరాజు యాదవ్ కాదు, నాగరాజు వచ్చేసి కురువ కురువ.